ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో అందరినీ ప్రేమతో అనుదిన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తున్నాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 26వ అధ్యాయము 5వ వచనం చివరి మాటలు. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతనిని వర్ధిల్లజేసెను. మన అనుదిన జీవితంలో పరిస్థితులను బట్టి మన తోటి వారినో లేకపోతే పలానా వారు ఈ కార్యం చేయగలరని నమ్మిన వారినో మనం ఆశ్రయిస్తూ ఉంటాం. నీ కుటుంబంలో ఏం ప్రత్యక్షపరచబడాలని నువ్వు కోరుకుంటున్నావో ఆ ప్రత్యక్షత నువ్వు కనులారా చూడాలంటే నువ్వు ఆశ్రయించవలసింది దేవాతి దేవుణ్ణి. ఏ మానవుని నువ్వు ఆశ్రయించినా ఆ ప్రత్యక్షత నీ కుటుంబంలో కానీ నీ జీవితంలో కానీ మీరు చూడలేరు. మన జీవితంలో, మన కుటుంబంలో మనం ఏం చూడాలని ఆశపడుతున్నామో, ఏం ప్రత్యక్షపరచబడాలని ఆశపడుతున్నామో అది ప్రత్యక్షపరచబడాలంటే ఆ మాట పైన రాయబడి ఉంది. 5వ వచనం, దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములో అతడు దేవుని ఆశ్రయించెను. చాలా మంది తెలివి ఏంటంటే పరిస్థితిని బట్టి ఆ ఎమ్మెల్యేని కాంటాక్ట్ అయితే కలిస్తే నా పని అవుతుంది, వారిని కలిస్తే పని అవుతుంది. దేవునిని ఆశ్రయించుకోకుండా నువ్వు ఎవరిని కలిసినా ఏ పని జరగదు. ఆ ప్రత్యక్షత, ఆ ప్రసన్నత నీకు కలగదు. ఎంత కష్టపడతావు, సమయం వ్యర్థమే. మొదట మొదట మనం చేయవలసింది దేవుణ్ణి ఆశ్రయించాలి. ఈ దినం మొదట్లో నీ కుటుంబంలో కానీ, మీ కుటుంబ జీవితాల్లో కానీ, మరి మీ ఉద్యోగాల్లో కానివ్వండి, మీ ప్రయాసలో కానివ్వండి, ఏమి కావాలని మీరు కోరుకుంటున్నారో, ఏం కావాలని ప్రయాసపడుతున్నారో మొట్టమొదటగా దేవుణ్ణి ఆశ్రయించి మీ పని మొదలు పెట్టండి. ఆ ప్రత్యక్షతని కన్నులారా చూసే విధంగా దేవుడు మన కన్నులు తెలియజేసి తెలివిని అనుగ్రహించి ప్రతి విషయంలో మనల్ని వర్ధిల్ల చేస్తాడు. అట్టివారిగా, దేవుణ్ణి ఆశ్రయించు వారిగా మంచి హృదయం కలిగి ఉండి దేవుణ్ణి ఆశ్రయిద్దాం. అట్టి ప్రత్యక్షత మనం పొందుకుందాం. ఆ విధంగా దేవాది దేవుడు మనల్ని నడిపించి బలపరచును గాక. ఆమేన్.